అనేది తాండవిస్తుంది. నిరంకుశ పాలన వెల్లి విరుస్తుంది. నిరంకుశ పాలనలో ప్రజలు మగ్గిపోతున్నారు. కనీస అవసరాల ధరలు పెరిగినాయి. మహారాష్ట్రలో ఈరోజు నిన్న మొన్న వరుసగా భారీ ఎత్తున వర్షాలు కురవడం వల్ల తీవ్ర ఉల్లి పంట నష్టం ఏర్పడి ఉల్లిపాయ రేటు పెరిగే అవకాశం ఉంది. ఉల్లిపాయ రేటు మళ్ళీ 200 రూపాయలైనా మనం ఆశ్చర్యపోయేది లేదు. ఎందుకంటే మన దేశంలో ఎప్పుడైతే ఉత్పత్తి తగ్గిపోతుందో విదేశీ నుంచి దాన్ని ఇంపోర్ట్ చేసుకొని ప్రజల దగ్గరికి అది చేరుకునేసరికి రేట్ ఎక్కువ ఉంటుంది. రేట్ ఎక్కువ ఉండడం వల్ల దాని వినియోగం తగ్గిపోతుంది. అయితే రేవంత్ రెడ్డి ప్రతి విషయాన్ని, ప్రజలకు సంబంధించిన ఏదో ఒక విషయాన్ని దాచిపెడుతూనే ఉన్నాడు. ఏఐసిటీ అనే దాన్ని పూర్తిగా దానికి సంబంధించిన ఒక రిపోర్టే అధికారులే లేదంటే ఒక బుక్కే ఏదైనా రిలీజ్ చేస్తురా అంటే లేదు లేదు, ఏది లేదు. ఏదో ఏఐసిటీ కడుతున్నాం, ఏఐసిటీ. ఏఐ టెక్నాలజీ అనేది భవిష్యత్తులో మనుషులను ఇప్పటికే చాలా చోట్ల నిరుద్యోగం అనే సమస్యను బయటికి తీసుకొచ్చింది. ఏఐ టెక్నాలజీని పునరుద్ధరించాలి, కానీ మరీ మనుషులకే తిండి తిప్పలు లేకుండా మనుషుల మీదనే ఏఐ ప్రభావం ఉండకూడదు. ఏ మనుషుల వల్ల ఏఐ ప్రభావితం కావాలి కానీ ఏఐ వల్ల మనుషులు ప్రభావితం కాకూడదు. ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీ అనేది మనుషుల మీద ప్రభావితం చేస్తుందన్నమాట. దాన్ని ఇంకొంచెం పెంచి పోషించే ప్రయత్నం చేస్తున్నాడు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదేవిధంగా ఖైరతాబాద్ గణేశుని దగ్గరికి రేవంత్ రెడ్డి వెళ్ళిండంట. వెళ్ళిగా పూజలు చేస్తాడేమో. కమ్ పార్టిసిపేట్ ఎనీ వన్, ఎవరైనా సరే మనతోని లైవ్లో కామెంటరీ చేయొచ్చు. Live commentary limits participates to specific people who can have వద్దులే, ఇది ఎనీ వన్ మనకు కావాల్సింది. అందరితో మాట్లాడదాం, ఎందుకంటే ప్రజా సమస్యల మీద మాట్లాడే వాళ్లకు ఒక్కడేంది అందరు కావాలి. కానీ బ్లాక్డ్ వర్డ్స్ ఏమైనా ఉన్నాయా? ఏమి లేవు. సో సంతోషంగానే మాట్లాడవచ్చు. కమోడిటీ ఇన్అప్రోప్రియేట్ కంటెంట్ అనేది మన దగ్గర ఉండదు, ఎందుకంటే ఖచ్చితంగా సమాజం కోసం ఉంటుంది. లైవ్ చాట్ ఆన్లో ఉంటుంది, లైవ్లో ఎవరైనా చాట్ చేసుకోవచ్చు. మీరు ఈ చాటింగ్ స్పామ్ మెసేజెస్ వస్తుంటాయి మధ్యలో మధ్యలో, స్పామ్ మెసేజ్లకు కూడా స్పందిస్తూనే ఉంటా నేను, ఎక్కడ తగ్గేది ఉండదు. ప్రజా సమస్యలు మీరు చెప్తే ఆ ప్రజా సమస్యల మీద మాట్లాడడానికి నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నాకు రాజకీయం ముఖ్యం కాదు. నేను ఒక రాజకీయ నాయకుడినే, ప్రజల కోసం పాటుపడేటువంటి రాజకీయ నాయకుడిని, ప్రజలు అభివృద్ధి చెందాలనుకునేవాడిని, ప్రజల కోసం అనునిత్యం పాటుపడే రాజకీయ నాయకులు నేనే మొదటోని. ప్రజా సంక్షేమం కోసం పాటుపడే ప్రభుత్వాలను ప్రోత్సహిద్దాం, గౌరవిద్దాం. ప్రజా వ్యతిరేక పాలన చేసేటువంటి ప్రభుత్వాలను ఎండగడదాం, ప్రభుత్వాల సమస్యలను ప్రజలకు చూపిద్దాం. తప్పు చేస్తే తప్పు చేసిర్రు అని చెప్పే ప్రయత్నం చేద్దాం. దానివల్ల మనకు మేలే జరుగుతుంది, కానీ అన్యాయం జరగదు. ప్రజా వ్యతిరేక పాలన ఎవ్వరు చేసినా అది ప్రజా వ్యతిరేక పాలనగానే భావించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజా వ్యతిరేక పాలన చేసి మనం ఎండగడితేనే ఏదో ఒక రోజు, ఎండగట్టకపోతే ఆ సమస్యలు ఇంకాస్త పెరిగి పెద్దయ్యి మళ్ళీ ప్రజల మీద పెద్ద ఎత్తున దుమారం లేపే అవకాశం ఉంది. ప్రజాపాలననే ముఖ్యం. ప్రజాపాలన ముసుగేసుకోవద్దు, కానీ ప్రజాపాలన చేయాల్సిన అవసరం రాజకీయ నాయకులకు ఉంది. ప్రజాపాలన చేస్తున్నామని ముసుగేసి ప్రజలను మోసం చేస్తే మాత్రం ఆ మోసం చేసిన విషయాన్ని ఎప్పటికప్పుడు ఎండగట్టాల్సిన అవసరం ఉంది మనకు. మన ముందే ఉంది ఆ విషయాన్ని. చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం మిత్రులారా. చాలామంది అడుగుతున్నారు చేతులు కనపడేటట్టు మాట్లాడండి అని. ఇప్పుడు మనం చేతులు కనపడేటట్టే మాట్లాడుతున్నాం. మీరు కామెంట్ చేయండి. రేవంత్ రెడ్డి పరిపాలన విషయంలో, పరిపాలన పక్వతలో చాలా మార్పులు వచ్చినాయి. ఆయన పరిపాలన విధానం బాగలేదు. పరిపాలన అనేది ప్రజల కోసం చేస్తున్నట్టు లేదు. ఆయన కొంతమంది పార్టీ కార్యకర్తల కోసం.